నా వ్యక్తిగత నన్ను విమర్శించడం జరిగింది నేను ఐపీ బిజ్ఞ అని చెప్పి చెప్పినాయన ముందు నా చరిత్ర ఏందో తెలుసుకోవాలి ఈ అబ్బాయి నా సర్వీస్ ఎంత లేదు అతని ఏజ్ మా పుట్టు పూర్వత్రాలు తెలుసుకోవాలి నేను దూరు మండలం ఎర్రబల్లి నా సొంత ఊరు మా అబ్బాయి చిన్నోబులు కొన్నారండి అంటే పొద్దుటూరు తాలూకా అంటున్నారు అప్పుడు పొద్దుటూరు తాలూకాలకి మైదుగురు కాన్స్ట్యూన్సీ పొద్దుటూరు కాంటటన్సీ రెండు వచ్చేటి ఆ కాలంలో మా అబ్బకు మూడు వందల ఎకరాలు భూమి ఉన్నది గోపులాపురం ఎర్రబల్లి నుంచి గోపాలపురం రాధానగర్ వరకు మావే భూములన్నీ కాలక్రమేణా ఊర్లో పార్టీలు జరిగి దాన ధర్మాలకు వ్యాపారాలలో నష్టపోయి చాలా వరకు పోగొట్టుకున్నాను మళ్ళీ తర్వాత మా నాయన కూడా మా నాయన వచ్చేటప్పుడు కూడా మా నాయన కమిషన్ కమాయిషిలో మా నాయన కూడా పోగొట్టినాడు తర్వాత నేను వచ్చినాను నేను వచ్చిన తర్వాత కూడా లిక్కర్ బిజినెస్లు బస్ ఫీలు కాంట్రాక్ట్ ఫీలు ఇవన్నీ ఆయన వీటిల్లో కూడా రాజకీయ పరంగా కొంత పోగొట్టుకునేది వాస్తవం పోగొట్టుకున్నామే గానీ ఒక్క న్యాయపెస్ ఎవరికే గానీ అమ్మలే లాస్ట్ అండ్ ఫైనల్ గా నాకు ఉండేది కృష్ణస్వామి ఉండే ఇండ్లు ఉన్నది నాకు ఆ ఇండ్లు కూడా నేను ట్రస్టీకి కృష్ణస్వామి స్వామి ట్రస్టీకి ఇరవై రెండు లక్షలకి అమ్మి మూడు లక్షల యాభై వేల రూపాయలతో హైదరాబాద్ పోవడం జరిగింది ఇక్కడ ప్రతి ఒక్కరికి రాగి న్యాయపేస్తో సహా అప్పులన్నీ కట్టి ఐపీ అంటే కోర్టులో డిక్లేర్ చేసేది ఐపీ అంటారు అందరికి రాగి న్యాయపేస్తో సహా వడ్డీలతో సహా కట్టినాను నేను ఊర్లో భూములన్నీ రాపించినాను నా కమాయిస్ వచ్చినాక హైదరాబాద్ చేరే ముందరగా భూములు అమ్మినాను ఇండ్లు అమ్మి ప్రతి ఒక్కరు కట్గాను కట్టి నేను మూడు లక్షల ఎనభై వేల రూపాయలతో హైదరాబాద్ జరిగిన హైదరాబాద్ లో డిఎల్ రవీంద్రారెడ్డి వరదరాజన్ రెడ్డి ఇద్దరు కలిసి నాకు అప్పుడు రాజశేఖర రెడ్డి సార్తో మాట్లాడేసి రెండు వేల ఏళ్ళలో నాకు న్యూఎంఎల్ఏ క్వార్టర్స్ లో క్యాంటీన్ పెంచడం జరిగింది రెయిన్ బౌలు కష్టపడి అందులో అప్పుడు కూడా ఏమనుకున్నా పొద్దుటూరులో ఉంటే మా పిల్లలు చదువుకు ఆటంకం కలుగుతా అనే ఉద్దేశంతో పిల్లలు చదువు కోసం అని చెప్పేసి నేను హైదరాబాద్ పోయడం జరిగింది జరిగిన తర్వాత ఏడేళ్ల పాటు నిర్విరామంగా కృషి చేసి పది రూపాయలు సంపాదించుకోవడం జరిగింది నా పిల్లలను ప్రయోజకులను చేసుకుని అక్కడ చదివించుకొని ఈ రోజు నా ఇంట్లో నా పిల్లల ద్వారా నా కోడల ద్వారా వచ్చే జీతాలు నెలకు పదహైదు లక్షలు నెలకు పదహైదు లక్షలు వస్తుంది నేను ఎక్కడా అవినీతి పనిచేయలే ఎలాంటి అక్రమం చేయడం ఈ బదులు కూడా కాంట్రాక్ట్ ఫీల్ లోక్ట్ లో చేసుకుంటాన టెండర్లు వేసే న్యాయబద్ధంగానే చేస్తాం అన్యాయంగా ఏం నేను ఈ కొత్తబిల్ల పంచాయతీలో కూడా నేను పనులు చేయడం జరిగింది ఆయన ప్రెసిడెంట్ కాకమునుపు కాంట్రాక్ట్ పద్ధతిలోనే ఆ విధంగా నేను పైకి వస్తా అంటే ఇతను ఫుల్స్ గా నేను ఐపీ పెడతా అని చెప్పి చెప్తాడు కొంత తెలివిండి మాట్లాడాలా ఎప్పటికైనా కూడా వంశ చరిత్ర తెలుసుకోవాలా ఈ ప్రొద్యుడు తాలూకాకు మూడు వందల ఎకరాలు భూమిని ఆశాము మేము చిన్న ప్రభాకర్ రెడ్డి వాళ్ళు బంగారెడ్డి వాళ్ళు మేజర్ పార్ట్ ఎవరిని అడిగినా చెప్తారు పూర్వం మనుషులను అడిగితే అవన్నీ తెలుసుకోకుండా మా వాళ్ళ ఫ్యామిలీ పెద్ద చరిత్ర అన్నట్లు మాట్లాడుతుంటాడు ప్రతిసారి వాళ్ళ అన్న పెట్టుకుంటున్నాడు మా అన్న వల్ల ఇవన్నీ మేము రాజశేఖరి సార్ కోసమై ఫ్యాక్షనిజం నడిపినాం అది అని శుద్ధ అబద్ధం మీ అన్న ఏ విధంగా చనిపోయినది ఊరంత తెలుసు ఏ విధంగా చనిపోయినాడు అనేది మీ అన్న రాజశేఖరుడి కోసం పార్టీ పెట్టుకోలే మీ అన్న మాటలు కొన్ని జారిన దాని వల్ల హత్యకు గురైనాడు ఇది జగమెరిగిన సత్యం తెలుసుకోను నువ్వు రాజకీయ ప్రయోజనాల కోసమై రాజశేఖర సార్ పేరు ప్రతి ఒక్కసారి చెప్తున్నావు రాజశేఖర నా హృదయాలలో ఉన్నాడు అది అని నీ హృదయంలో ఉండేది నోట్ల మీద అంటే గాంధీ తాతనే ఉండేది ఇవన్నీ కళ్ళపల్లి మాటలు చెప్తున్నావు నువ్వు ఎంత అవినీతి పరిచేస్తున్నావు అంటే నువ్వు ప్రసిడెంట్ అయ్యేటప్పటికి మా ఎమ్మెల్యే గారు ఎంత సహకరించినారో ఈ లోక మంత్రకి తెలుసు పచ్చాబద్ధాలు అడుతున్నావు నువ్వు ఎంత పచ్చాబద్దాలు అంటే చేసిన మేలు కృతజ్ఞత అనేది లేకుండా నువ్వు మాట్లాడుతున్నావు ఇంక ఇకపోతే నీ ఎవిటి చందామా సుందరాచార్ల క్లబ్ పక్కలో మూడున్నర ఎకరాలు ముస్లిం సోదరులది వాళ్ళు వెంచర్ వేస్తున్నారు ఆ వెంచర్ లో పర్మిషన్ అడిగితే అక్కడ సెంటు పది లక్షల రూపాయలు పోతుంది అది పది సెంటు స్థలం ఇస్తే నేను పర్మిషన్ లేకపోతే లేదంటున్నావు నువ్వు నువ్వు ఇప్పటికీ కూడా నీ ఆఫీసులో నీ సీట్ లో కూర్చోవు బయట కూర్చోంటావు ఏ ఒక్క ప్రజలు వచ్చినా ఏం నీ పని ఇంటి ప్లాన్ అట్ అయితే ఇక్కడ నాతో మాట్లాడు ఆఫీసర్లతో మాట్లాడుకుంటారు అప్లై చేస్తుంటారు ఎవరైనా కూడా అట్లా ముందు ఈయనతో మాట్లాడాలా ఈయన సెటిల్మెంట్ చెప్తే దానికి డబ్బు కట్టి పోవాల్సిందే వాస్తవమే కాదా శివచంద్రారెడ్డి అంటే ఎంవిఆర్ కు కేటాయించిన స్థలం కూడా నువ్వు కబ్జా చేయాలని ప్రయత్నం చేసినావు అక్కడ రివర్స్ అయి తిరగబడింది అన్నదానం పేరుతో చేస్తున్నావు నువ్వు ఏంటి నువ్వు చేసేది ఏ కుటుంబమైనా ఎవరైనా కూడా కొంతమంది చనిపోతే వాళ్ళ జ్ఞాపకార్థం అన్నదానం చేయమని చెప్పేసి డబ్బులు ఇస్తారు అది ఎక్కడ వేరే వృధాల్లో అక్కడ నీవు వాళ్ళు వచ్చి అడుగుతానే నేను అని చెప్పేసి వాళ్ళతో డబ్బులు తీసుకొని పది రూపాయలు మళ్ళీ టికెట్ రాబట్టుకున్నాను ఇది నీ వ్యాపారం ఇంకోటి కొంతమంది అంత నీ దగ్గరకు వచ్చిన ప్లాన్ల కోసం కానీ ఇంకొకరు కానీ చిన్న పని కానీ వస్తే నువ్వు చేసే పని ఏంటి నేను అన్నదానం చేస్తాను దానికి ఒక పది మూటలు బియ్యం ఇరవై మూటలు అని ఇటువంటి వ్యాపారం చేసినావు నీకు పేరు గొప్పగా ఉండాలని చిన్న పని చేసి పెద్దగా రావాలని ఆలోచన చేస్తావు దాంట్లో కూడా వ్యాపారాన్ని ఎత్తుకుంటావు నువ్వు డబ్బు ఆదాయం కోసం ఎత్తుకుంటావు ఇకపోతే కొన్ని సమస్యల వల్ల నువ్వు అవినీతి పనులు ఎక్కువగా చేస్తుంటే మా ఎమ్మెల్యే గారు పిలిచి నిన్ను దండించడం జరిగింది ఈ విధంగా అయితే చెడ్డ పేరు వస్తుంది ఇది పరిస్థితి అని ఆ పద్ధతి నుంచి నువ్వు విభేదించినావు విభేదించి పక్కన పక్కన ఉన్నావు కొంతకాలం పాటు పెండింగ్ అయిపోయిన తర్వాత అప్పుడు కొంతమంది మెంబర్లు నీ దగ్గర ఉన్న వాళ్ళు మా దగ్గరకు వస్తే నీ పనులు జరగవని చెప్పేసి మళ్ళీ సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర అక్కడే ఇక్కడ కాళ్ళు కడుపు పట్టుకొని నువ్వు కాంప్రమైజ్ అయ్యి నీ బిల్లులు అన్ని చేయించుకున్నావు బిల్లులు చేయించుకున్నావు మళ్ళీ సెక్రటరీని మార్చామంటే మార్పించుకున్నావు సెక్రటరీని కూడా సెక్రటరీని మార్పు కూడా చేసినాడు మా ఎమ్మెల్యే గారు సరేలే ఇప్పుడుకైనా సర్దుకుంటా నేను మీరు అంటే చెప్తే ఇంటా నిజాయితీగా అంటే కానీ మళ్ళీ కుక్కదోక వంకర్ అన్నట్టు మళ్ళీ యథాస్థితిగా వచ్చినావు నువ్వు ఈ పొద్దు నువ్వు ఎమ్మెల్యే మీద పోటీ చేయాలా నాకే టికెట్ అంటున్నావు ఆల్రెడీ ఎంపీ అవినాష్ రెడ్డి గారు సురేష్ గారు వీళ్ళు వచ్చి ప్రకటించి శంకర ముది పోయినారు మేమే క్యాండిడేట్లము అని చెప్పేసి అయినా కూడా ఇప్పుడు నువ్వు ఆ విధంగా చేస్తున్నావు అంటే నువ్వు మరి ఎందుకు ఈ విధంగా చేస్తున్నావు మాకు అర్థం కావడం లేదు నువ్వు పెద్ద స్వార్థపరునివి నువ్వు ఒక లీడర్షిప్ లేదు నీ దగ్గర అందుకు ఉదాహరణగా నీ దగ్గర ఉండే ఇద్దరు లీడర్లను నువ్వే కాపాడుకోలేకపోయినావు కాపాడుకోలేవు అనే దానికంటే నువ్వే ప్యాకేజీ తీసుకొని పంపించినావు అనేది రూమర్ వస్తుంది ఇద్దరిని ముందు మీరు పోండి మళ్ళీ తర్వాత నేను వస్తాను ఇప్పుడు కూడా నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా నువ్వు ఖచ్చితంగా టీడీపీకి పోతావు నువ్వు ఆల్రెడీ ప్యాకేజ్ మాట్లాడుకున్నాను ఆ ప్యాకేజ్ ఎక్కడ మాట్లాడినావు ఎంత మాట్లాడినావు అని కూడా నెక్స్ట్ లో చెప్తాను నేను ఎవరితో మాట్లాడినావు ఏంటి ఏం కదా అనేది ఇది వాస్తవమా కాదా నువ్వు టీడీపీకి పోతున్నావా లేదా ఇంతకాలం చెప్తున్నావు కదా నాకు చులుచే రాజశేఖరే ఉండాలని త్వరలోనే తెలుస్తుంది ఒక వారం పది రోజుల్లో నువ్వు అక్కడ పోతావా రాజశేఖర భక్తులు ఇక్కడే ఉంటావా ఏంటి ఏం కదా అని నువ్వేదో చెప్పు చెప్పకుండా ఊరికే కళ్ళ మాటలు చెప్పుకుంటా ఎవరి మీద అంటే వాళ్ళ మీద మా లాంటి గౌరవ కుటుంబ నువ్వండాలు పెస్తే మేమే పడి దానికి ఊరుకుంటాం అనుకున్నావా నా విషయంలో ఎవరైనా పెట్టినా నేను ఊరుకునే ప్రసక్తే లేదు నేను ఐపీ పెట్టినా అంటావా గౌరవంగా బతున్నాం ప్రతి ఒక్కరికి న్యాయ కట్టినా మేము ఇదే ఛాలెంజ్ చేస్తున్నా నువ్వు పోతావా ఉంటావా ఎన్నొద్దు ఆ ఒక్క పాయింట్ నువ్వు జవాబు చెప్పు నువ్వు టీడీపీకి పోతున్నావా లేదా నువ్వు పార్టీ సస్పెండ్ చేసే అంతవరకు కూడా వస్తారు మననే కోరినాం అధిష్టానానికి లెటర్ రాసినాం త్వరలోనే నిర్ణయం తీసుకుంటుంది తీసుకున్నా కూడా నువ్వు వీరాభిమానం అయితే ఉండాలా ఉంటే మళ్ళా పార్టీ కన్సిడర్ చేసి నేను తీసుకోవచ్చు నువ్వు ప్యాకేజ్ కమ్మడం అంటే రెడీగా పోతావు నువ్వు నువ్వు పోయినావు ప్యాకేజ్ పోయినట్టే ఏ విషయం నువ్వు మళ్ళీ మాకు తెలియజే నేను నిఖార్ మనిషిని నేను రామ అని చెప్తావా లేకపోతే వెళ్ళిపోతావా నువ్వు వెళ్ళిపోతే ప్యాకేజ్ తీసుకొని ఇంకొక పెద్ద అవినీతి ఇంట్లో ఈయన ప్రభుత్వాలనే మోసం చేసినాడు ఇంతవరకు వ్యక్తులను మోసం చేస్తా వచ్చినాడు తనను కొంతమంది బినామీ పేర్లు పెట్టి జిఎస్టి ఓపెన్ చేసి వేబిలు వేబిలు తెచ్చి దాంట్లో ద్వారా అక్రమంగా సరుకులు తరలించినాడు ఒక నూరు లారీలో ఇన్నూరు లారీలో పంపించేది తర్వాత అతన్ని క్లోజ్ చేసేది వాళ్ళు జిఎస్టి వాళ్ళకు వస్తాదని చెప్పేసి అది క్లోజ్ చేస్తారు వాళ్ళు క్లోజ్ చేసిన తర్వాత అట్లా నీ దగ్గర ఉండే వాళ్ళు ఐదారు మంది వ్యక్తులు కనపడకుండా పోయినారు ఇప్పుడు ఊరు ఇచ్చి పెట్టిపోయినారు నెక్స్ట్ చెప్పమంటే వాళ్ళ పేర్లు కూడా చెప్తా నువ్వు దీనికి కూడా సమాధానం చెప్పు వే నువ్వు ప్రయత్నం చేసినావా లేదా నువ్వు అవినీతి చేసినావా లేదా అది కూడా చిట్టా ఇప్పుదాం ఇప్పుడే ఆల్రెడీ ఎంక్వైరీ దశలో ఉంది స్టార్టింగ్ లో ఉంది నీ పక్కన ఇప్పుడు ఒకడే ఒక వ్యక్తి ఉన్నాడు ఆ వ్యక్తి పేరు మీద కూడా పెట్టినావు అతను గదిలాగా లేక ఉన్నాడు బయటికి పోయినా కూడా ఖర్చులు కూడా లేదు అతనికి ఇంకోటి కూడా మా అన్న మా అన్న అంటున్నావు కదా మీ అన్న కొడుకు నువ్వు ఏం న్యాయం చేసినావు మీ అన్న కొడుకు చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాడు ఫైనాన్షియల్ గా నువ్వు మన పోటీ చేసినప్పుడు నీ కొడుకు కాకుండా నీ అన్న కొడుకు ఎందుకు పెట్టాను మీ అన్న పేరు ఆమె చెప్తుంటావే బజార్లో నువ్వు ఎందుకన్నా నువ్వు పెట్టలేదా కొడుకును ఏ అన్న కొడుకు సమర్థుడు కదా మేన కొడుకును పైకి తీసుకురావచ్చు కదా పేరుకేమో ఏమో అన్నను ఉపయోగించుకుంటావు ఉపయోగించుకున్నావు బాగానే ఉంది మరి అన్న కొడుకు ఏమో చేయాలి కదా మేము ఎందుకన్నా నిలబెట్టకపోయినా అంటే అట్లా కుటుంబంలో ఎవరు పైకి ఎదురు రాకూడదు నువ్వు నీ కుటుంబం మాత్రమే ఎదగాల ఇతరులు ఎదగకూడదు ఇది నీ పాలసీ కాబట్టి పేపర్ ఏదైనా స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా చూసిస్తాడు నువ్వు ఎవరి మీదైనా కూడా ఉంటాం మరి